మాకు తెప్పలోనే దొరికినాయి అనమాట. మధ్యలోనే వస్తా అంటారు అనమాట, అంగాడులు పెట్టుకునే వాళ్ళు తెప్పల్లోనే పెట్టుకునేసి. అలా ఎన్ని కిలోమీటర్లు అయితే ఇంకా
మూడు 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 కిలోమీటర్లు.
ఇంకా మూడు కిలోమీటర్లు పోవాలంట మనము. Tamil Nadu Karnataka border water falls కి పెద్దది అంట అది.
అన్న ఏమైనా హెల్ప్ చేయాలన్నా? హెల్ప్ కావాలా?
నాకు ఇస్తావు, మేము చేస్తాం అట్లా. ఒక నిమిషం తినేస్తాను, ఒక నిమిషం.
చేస్తామంటే ఇంకేముంది, చేయండి. మరి చేత రౌండ్లు అయిపోయింది.
నువ్వు కూర్చొని అది ఎంజాయ్ చేయను, అదే తినేస్తావు అప్పుడే? తినేస్తావా?
నేను అక్కడికి వచ్చాను ఇప్పుడైతే. ఎప్పుడైనా డేంజర్లు ఏమైనా జరిగినా
ఇక్కడ లేదన్నా, ఇನ್ನು ఒకటి ಎರಡು కిలోమీటర్ ముందు ఉంది.
కాదు, నా ముసలి ఒకవేళ అటాక్ చేస్తే ఇక్కడ.
ఇక్కడ లేదన్నా, ఇక్కడ నీరు తక్కువ తక్కువ అయిపోయింది అన్న. ఇక్కడ ಎಲ್ಲ ಮೀನು చేపలు పట్టుకొస్తారా?
ఇదంతా బాటిల్ ఏం లేవు మామూలు.
ఫ్రెండ్స్, ఇప్పుడు నేను ఇది చేస్తాను అనమాట. ఏమిది ఏమిది తెప్ప డ్రైవ్ అనమాట.
తిరగాలి ఫ్రెండ్స్ ఇట్లా.